అందరికీ నమస్కారం. Welcome to Lucky vlogs. Bathukamma second రోజు అటుకుల బతుకమ్మ అంటారు. అటుకుల బతుకమ్మ అనేది బతుకమ్మ పండుగలో రెండవ రోజు జరుపుకునే ప్రత్యేకమైన కార్యక్రమం. ఈ పండుగ తెలంగాణ మహిళలు ఎంతో ఆరాధనతో, ఆనందంతో జరుపుకుంటారు. ఈరోజు మహిళలు బతుకమ్మ పూలను సమకూర్చి, బతుకమ్మను నిర్మించి దేవతను ఆరాధిస్తారు. ఈరోజు చేసే ప్రత్యేకత ఏమిటంటే మహిళలు బతుకమ్మను పూజించేటప్పుడు అటుకులు, పండ్లు మరియు ఇతర ప్రసాదాలను సమర్పిస్తారు. అటుకుల బతుకమ్మ యొక్క ప్రత్యేకత: ఈరోజు ప్రత్యేకంగా అటుకులు, బియ్యము వలిచి చేసే పొడి ప్రధానమైన పూజ సామాగ్రి. వీటిని పూజ తర్వాత ప్రసాదంగా అందిస్తారు. అటుకులతో పాటు బెల్లం, కొబ్బరి మరియు ఇతర సాంప్రదాయ పదార్థాలను ఉపయోగించి ప్రసాదం తయారు చేయబడుతుంది. ఈ పండుగలో ముఖ్యంగా పల్లెటూరులో, గ్రామీణ ప్రాంతాలలో మహిళలు బతుకమ్మను ఆటపాటలతో చక్కటి వాతావరణంలో జరుపుకుంటారు. పూలతో చేసిన బతుకమ్మ. మహిళలు ఈరోజు పూలతో బతుకమ్మను అలంకరిస్తారు. బ్రతుక బతుకమ్మను తగిన క్రమంలో పూలతో నిర్మించి ఆ పూలతో పూజ చేసి ఆరాధన చేస్తున్నారు. ప్రధానంగా వాడే పూలలో గునుగ గునుగంట, తంగేడు పువ్వు, మల్లెలు, కనకాంబరం, చామంతి పువ్వులు ఉన్నాయి. ఈ పువ్వులు ప్రకృతిని ప్రతిబింబిస్తూ దైవిక శక్తిని ప్రతినిధిగా తీసుకుంటాయి. పూజా విధానం. బతుకమ్మ ప్రతిష్ట. మహిళలు బతుకమ్మను ముగ్గులపై ఉంచి పూజా కార్యక్రమం ప్రారంభిస్తారు. ఆ సమయంలో వేద పండితులు, పూజారి లేదా ఇంట్లో పెద్దవారు సాంప్రదాయ పద్ధతిలో పూజ విధానం చేస్తారు. అటుకుల నివేదన. పూజ ప్రారంభించిన తర్వాత అటుకులను బతుకమ్మకు నివేదనగా సమర్పిస్తారు. దీనికి తోడు కొబ్బరి, బెల్లము, పండ్లు, తీపి పదార్థాలు కూడా సమర్పిస్తారు. ఆటలు, పాటలు. పూజ ముగిసిన తర్వాత మహిళలు బతుకమ్మ చుట్టూ గుంపుగా చేరి పాటలు పాడుతూ నృత్యాలు చేస్తారు. ఈ పాటలు ప్రాచీన సాంప్రదాయానికి సంబంధించినవి. దేవతను స్తుతిస్తూ ఉండే పాటలే కాకుండా తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే వాస్తవాలను వ్యక్తపరుస్తాయి. బతుకమ్మ నిమజ్జనం. ఈరోజు బతుకమ్మను దగ్గరలోని చెరువులో లేదా నదులలో నిమజ్జనం చేస్తారు. ఇది ప్రకృతి, నదులు, చెరువులకు కృతజ్ఞతలు తెలపడం కోసం చేసే ఒక ఆచారంగా భావించబడుతుంది. అటుకుల బతుకమ్మలో ఆధ్యాత్మిక ఆధ్యాత్మికత. బతుకమ్మ పండుగ ఆధ్యాత్మికతను ప్రతిబింబిస్తుంది. ఈ పండుగ ప్రకృతి పట్ల మన కృతజ్ఞతలను వ్యక్తపరుస్తుంది. ఈరోజు చేసిన అటుకులు పూజ ఒక రకమైన పూజ విధానంగా ఆధ్యాత్మిక భావనను వ్యక్తపరుస్తుంది. మహిళలు ప్రకృతిని, ఆ దైవత్వాన్ని ఆరాధిస్తూ కుటుంబ శ్రేయస్సు కోసం పూజలు చేస్తారు. మహిళల ఆహ్లాదం. బతుకమ్మ పండుగలో మహిళలు ప్రత్యేకంగా ఆస్వాదించే అంశం పూలతో పూజ చేసి ఆ తరువాత ఆటపాటలతో సంతోషంగా గడపడం.
ఈ పండుగ సమయంలో వారు తమ కష్టాలను మర్చి కుటుంబ సభ్యులతో, స్నేహితులతో కలిసి ఆనందంగా గడుపుతారు. ఆచారాలు, ఆనవాయితీలు. అటుకుల బతుకమ్మలో కొన్ని ప్రత్యేకమైన ఆచారాలు పాటిస్తారు. ఉదాహరణకు మహిళలు తమ తలపై బతుకమ్మను తీసుకుని పూజా స్థలానికి వెళ్ళడం అనేది ఒక సాంప్రదాయంగా భావించబడుతుంది. ఈ రోజు వేసే మొక్కలు, పువ్వులు కూడా ప్రత్యేకమైనవి. ఈ పూలు ప్రకృతిలోని దైవత్వానికి ప్రతీకగా భావిస్తారు. సమాజంలో బతుకమ్మకు ప్రాధాన్యం. తెలంగాణ ప్రాంతంలో బతుకమ్మ పండుగ సమాజానికి ఎంతో ప్రాధాన్యం కలిగినది. ఇది ఒక్కటిగా చేరి పూజలు చేసే, క్షేమం కోరే పండుగ. అటుకుల బతుకమ్మ ప్రత్యేకంగా మహిళలకు సమాజంలో గౌరవాన్ని, శ్రద్ధను అందిస్తుంది. పల్లె వాతావరణంలో, గ్రామంలో ఈ పండుగను వేడుకగా జరుపుకుంటారు. అటుకుల బతుకమ్మ రెండవ రోజు పూజ, ఆరాధన, ఆనందం మరియు సాంప్రదాయ సంపదలకు ఒక ప్రతీక. తెలంగాణ మహిళలు ఈ పండుగను ఎంతో హర్షోత్సాహాలతో జరుపుకుంటారు. Thank you friends for watching this video. Please like, subscribe and share the video.